హలో గాయ్స్, ముందుగా అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి, శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈ జన్మాష్టమికి నేను మా కన్నయ్య ఇద్దరం ఎలా రెడీ అయ్యామో మీరే చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన ఛానల్ ఏమైనా కొత్తగా చూసే పని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. అలాగే పక్కన గంట సింబల్ గట్టి కొట్టేయండి. అప్పుడు మన ఛానల్ నోటిఫికేషన్స్ మాత్రం మీకు టకటకా వచ్చేస్తాయి అనమాట. ఈ ఇయర్ కృష్ణాష్టమికి నేను మా అబ్బాయికి కృష్ణుని వేషమే కాకుండా గోపిక వేషం కూడా వేద్దాం అనుకున్నాను. బట్ నాకు కుదరలేదనమాట, అంత టైం లేదు. సో ఈసారికి ఓన్లీ కృష్ణులానే రెడీ చేశాను. నెక్స్ట్ ఇయర్ చూడాలన్నమాట ఇంక దాని ప్రాసెస్. ఇప్పుడైతే మా కన్నయ్యకి అయితే నామం అయితే పెట్టేశాను. బాగా కుదిరిందని అనుకుంటున్నాను. మా వాడు కూడా మంచిగా నుంచొని నాకైతే మంచి సహకరించాడు. దానికైతే చాలా అంటే చాలా మెచ్చుకోవచ్చు. కానీ కొంచెం కొంచెం కదలేడు, బట్ it's okay. కానీ రెడీ చేసేటప్పుడే నాకు కొద్దిగా ఇబ్బంది అనిపించింది, ఎందుకంటే అవన్నీ గుచ్చుకుంటున్నాయి అంట. పెట్టినంతసేపు పెట్టలేదండి, వేసినంతసేపు ఊరికి తీసేస్తా తీసేస్తా అంటున్నాడు. మా కన్నయ్య ఎలా ఉన్నాడో చెప్పండి, దిష్టి మాత్రం పెట్టద్దు. ఇంకా రెడీ అయిపోయినాక నేను చిన్న క్లిప్స్ తీసుకున్నాను. వీడియో క్లిప్స్ తీసుకున్నాక 2 షార్ట్స్ అయితే చేశాను అనమాట. ఆ 2 షార్ట్స్కే నాకు ఒక సినిమా చూపించాడు మా వాడు పొద్దు పొద్దున్నే. ఇంకా మేము ఒంగోలు అయితే వచ్చామండి. ఒంగోలు వచ్చేసరికి మా పిన్ని వాళ్ళ ఇంటికి ఇక్కడ ఉట్టి కొడుతున్నారు ఈవినింగ్ టైంలో. నాకు బాగా నచ్చిందండి ఉట్టి కొట్టమంటే, నాకు చాలా ఇష్టం అనమాట. నాకు కొట్టాలనిపించింది, బట్ ఇది తెలియని ప్లేస్ కదా, మనం వెళ్ళి అడిగితే ఏమంటారని భయం వేసింది. బట్ మా బాబుని చూసి నేను ఇంకా ధైర్యం చేసుకుని అడిగాను అనమాట. చిన్న బాబు అండి, ఒక చిన్న వీడియో తీసుకుంటాను, నాకు ఇలా ఛానల్ ఉందండి పెట్టుకుంటాను మా బాబుతో అని చెప్తే ఇంకా ఛాన్స్ ఇచ్చారనమాట. సో ఇంకా వాళ్ళు ఛాన్స్ ఇచ్చారని చెప్పేసి ఇంకా మా అబ్బాయిని కూడా ఉట్టి కొట్టడానికి ట్రై చేయించాము. అసలు కొట్టడేమో అనుకున్నాను, కానీ నేను అనుకున్నంతకన్నా ఎక్స్పెక్టేషన్స్ బాగానే కొట్టాడనమాట. సో వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యాడో ఏంటో మరి అయితే బాగా కొట్టాడండి. మీరే చూడండి, వాళ్ళందరూ కొడుతుంటే పాపం నీళ్ళు కొడుతున్నారండి. ఇంకా నీళ్ళు కొడితే ఏం కొడతారండి చెప్పు, ఊపిరాడదు కదా. సో మా వాడు చూడండి ఎంత యాంగ్జైటీగా కొడుతున్నాడో, ఆ ఉట్టి కొట్టేస్తానేమో అంత యాంగ్జైటీగా కొట్టేస్తున్నాడు. దగ్గరికి వచ్చేస్తాడు చూసారా, ఆ మూమెంట్స్ ఎంత బాగున్నాయి కదా. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఒంగోలు వచ్చినందుకు నాకు మంచి మెమరీ వచ్చిందనమాట ఉట్టి కొట్టడము. సో మీకు ఎలా ఉందో చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాగ ఉట్టి కొట్టారండి ఎప్పుడైనా, మెమరీస్ ఉంటే చెప్పండి. నేను మాత్రం ఎప్పుడూ ఉట్టి కొట్టలేదు, మా బాబే ఫస్ట్ అనమాట మా ఫ్యామిలీలో ఉట్టి కొట్టడము. నాకు ఎంత ఆనందంగా ఉందంటే చెప్పలేకపోతున్నాను అనమాట. కానీ ఒక పక్క భయం కూడా ఉంది, ఎందుకంటే అక్కడంతా వాటర్ పోస్తున్నారు కదా, వాడు ఎక్కడ జారి పడతాడేమో అని చెప్పి చిన్న భయము. అందుకే ముందుగా రిక్వెస్ట్ చేశాను నేను, వాడు ఉట్టి కొట్టేటప్పుడు ప్లీజ్ వాటర్ పోయొద్దండి, చిన్న బాబు కదా అని చెప్తే నిజంగానే పోయలేదు. ఛాన్స్ ఇచ్చినందుకు చాలా thanks అండి అందరికీ, I mean వాళ్ళకనమాట. ఇవైతే చిన్న పిక్స్ తీసాను అనమాట వాళ్ళు రెడీ అయినాక. 1 ఇయర్ 2 ఇయర్స్ బ్యాక్ కూడా పిక్స్ పెట్టాను చూడండి. మా అబ్బాయి 6 మంత్స్ ఉన్నప్పుడు కృష్ణాష్టమి గెటప్ వేసాను. అప్పటికి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదు, బట్ మీరు చూసారని చెప్పి పెట్టాను చూడండి. ఎంత క్యూట్గా ఉన్నాడో చూడండి. దిష్టి మాత్రం పెట్టమాకండి ప్లీజ్. ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను కదా, సో 2 పిక్చర్స్ తీసుకున్నాను, మా హస్బెండ్ తీశారనమాట. నాకు ఈ శారీ అంటే చాలా ఇష్టము, ఎందుకో తెలీదు. ఇదైతే 6 మంత్స్ ఉన్నప్పుడు బేబీ అప్పుడు.
చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో. నాకు ఇది చూస్తుంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇదే నేను ఫస్ట్ టైం వాడు రెడీ చేసింది. అవన్నీ నేనే రెడీ చేశానండి. అంటే వాడు పట్టుకున్న ఫ్లూట్ ఉంది కదా, నేనే రెడీ చేశాను. అప్పుడు కిరీటము, హ్యాండ్స్కి అవన్నీ నేనే రెడీ చేశాను, కానీ వాడికి అంత సరిపోలేదనమాట. అందుకే బయట నేను కొని తీసుకొచ్చి పెట్టేశాను అనమాట. ఇంక ఇవేమో నేను సరదాగా తీసుకున్న షార్ట్స్. ఇంతేనండి ఈ వ్లాగ్ వచ్చేసరికి. నచ్చితే ఇక్కడ వచ్చి చూసేందుకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, బాయ్ బాయ్.